ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు dearness allowance పైన భారీ మార్పులు, పది శాతం తొంభై శాతం విధానంలో ఖాతాలోకి జమ, షాక్లో ప్రభుత్వ ఉద్యోగులు. దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక dearness అలవెన్స్ని విడుదల చేస్తూ ప్రకటన చేసింది. ఇది నవంబర్ ఒకటి నుంచి అమల్లోకి డబ్బులు ఖాతాల్లోకి పడతాయని పేర్కొన్నారు. అయితే దానిపైన కొన్ని జీవోలో కొన్ని కీలక మార్పులు ప్రభుత్వం చేయడం అయితే జరిగింది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే ఆ డిఏని మొత్తం ఏప్రిల్ నెలలో పది శాతం జమ చేస్తున్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా మిగతా తొంభై శాతం dearness అలవెన్స్ని మూడు వాయిదాల్లో పంపిణీ చేయాలని చూస్తుంది. రెండు వేల ఇరవై ఆరు ఆగస్టులో కొద్దిగా, నవంబర్లో కొద్దిగా, అదేవిధంగా రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరిలో కొద్దిగా విడుదల చేయాలని ప్రభుత్వం జీవోని సవరణ చేయడం జరిగింది. అదేవిధంగా ఓపీఎస్ యొక్క ఖాతాదారుల డబ్బుని జీపీఎఫ్ ఖాతాకి బదిలీ చేయాలని ఆలోచిస్తున్నట్లు సమాచారం. అదేవిధంగా సిపిఎస్, డిటిబి లాంటి ప్రభుత్వ ఉద్యోగులకు తొంభై శాతం నగదును ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఈ వార్త తెలుసుకున్న ప్రభుత్వ ఉద్యోగులు ఒకేసారి జమ కాకపోవడం పట్ల షాక్కి గురైనట్లు మనం అర్థం చేసుకోవచ్చు.